Inter first year అంట. ఎట్లా రాసినావు తమ్ముడు ఎగ్జామ్?
ఏం రాయలే, ఏం రాయలే.
లెటర్లు ఇచ్చారు అమ్మాయిలు?
ఇచ్చారు.
ఏం పేరు అమ్మాయి పేరు?
అమ్మాయిలు కాదు, మేడం వాళ్ళు డైట్. అమ్మాయిలు కాదు, మేడం వాళ్ళు డైట్.
ఇప్పుడు ఇంటర్ పరీక్ష కదా, హాల్ టికెట్ ఏది మీది?
ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నావు?
ఎవరిని ముసలి ఆర్థిక పరిచయం వస్తాడా? ఎవరిని ముసలి ఆర్థిక పరిచయం వస్తాడా? తిక్కోయినా నాకు కాదు, హాల్ టికెట్ అంటే పుట్టగాలను చేసుకుని వాళ్ళ ఇంటర్ చేసుకో. నేనెట్లా ఎగ్జామ్ రాస్తాడు ఈ తిక్క?
ఎందుకు? సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి. పిల్లల్ని అడుగుదాం ఎట్లా రాసినారో. హాయ్ తమ్ముడు, ఏం పేరు?
మధునా.
నీ పేరు బ్రో?
నాగేశ్వర గారు.
ఇక్కడ నిలబడు. ఎగ్జామ్ బాగా రాసావా?
రాశాను.
ఏ ఎగ్జామ్ ఈరోజు?
ఇంగ్లీష్.
ఇంగ్లీషా?
అవును.
ఫస్ట్ ఎగ్జామ్ ఏది?
తెలుగు.
అయిపోయిందా? ఇంగ్లీష్ ఎట్లా రాసావు?
బాగానే రాశాను.
అర్థమైంది సబ్జెక్ట్?
అర్థమైంది.
నీకు అర్థమైందా?
డొల్లా అంతా నాకు అర్థం కాలే. డొల్లా అంతా నాకు అర్థం కాలే.
మహేష్, ఇలాగైతే ఎలా రా?
ఎలా?
పాస్ అవుతా.
ఏం రాయకుంటే పాస్ అవుతాడంట తమ్ముడు. ఎన్ని మార్కులు రాసినావు?
40 మార్కులు రాజా పాస్ అవుతా.
మార్కులు ఎన్ని మార్కులకు పాస్?
35 మార్కులకే పాస్.
35 మార్కులు, 25 మార్కులు?
35 మార్కులు.
35 మార్కులు తెలుసా? లేదంటే సార్ వాళ్ళు ఏమని అడిగా? కాపీలు జరిగా బాగా?
ఆహా, ఏం జరగాలి.
జరగలే?
చిట్టు పట్టుకున్నారు.
చూసి రాసామంటే ముందర అమ్మాయి పట్టుకొని రాసామంటే ఏందో పేపరు పేపరు
వేసేసాడు.
రాయలేదా?
ఆహా, రాయలే.
ఆ?
రాయలే.
బాగా పాస్ అవుతావా పేరా?
పాసే.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నమస్తేనా? నమస్తే, ఏం పేరు నా మీ పేరు?
పెళ్లి గురించి వాళ్ళు చూసుకుంటారు కదా, మీకెందుకు?
చెప్పు అట్లా చెప్పు.
నాకు పేరు లేదు, గీరు లేదు.
అన్నకైతే పేరు లేదు గీరు లేదంట. ఎగ్జామ్ ఎలా రాసావు అన్న? ఇంటర్ సెకండ్ ఫస్ట్ ఇయర్
బ్రహ్మాండంగా రాసిన, ఇప్పుడే రాసా. బ్రహ్మాండంగా రాసిన, ఇప్పుడే రాసా.
సెంటర్ యాది బాగా రాసావు కదా అయితే?
బ్రహ్మాండంగా రాసిన.
ఇప్పుడు సబ్జెక్ట్ యాది ఈరోజు?
ఈరోజు ఊరంతంటే చెప్తా. నన్నేంది చిక్క పుక్కని పట్టుకోండి.
ఏ అంత మాట అప్పుడు చిక్కిన. హాయ్ బ్రో, ఏం పేరు నీ పేరు బ్రో?
లోకేష్.
నీ పేరు బ్రో?
ఉస్మాన్.
ఏం ఎగ్జామ్?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎన్ని కాపీలు బాగా జరిగినా?
జరగలే.
ఏ ఎగ్జామ్ ఈరోజు?
ఇంగ్లీష్. English. English.
ఎన్ని మార్కులు రాసావు?
90.
90 మార్కులు. పాస్ ఎన్నికి?
25. 25.
బాగా రాసావు. నీ పేరు?
నాగరాజ్ యాదవ్.
క్లాసా? సెంటర్ యాది?
ఎద్దుల బాబా. ప్రజ్ఞ. ప్రజ్ఞ.
ఈరోజు ఎగ్జామ్ ఏది bro?
English. English.
MPC?
MPC. English.
First question ఏమొచ్చింది?
లెటర్ వచ్చింది.
లెటరా? అమ్మాయి ఇచ్చిందా అబ్బాయి ఇచ్చారా? అమ్మాయి ఇచ్చిందా అబ్బాయి ఇచ్చారా?
యారు రాలేదు ఆయన.
ఏ కాలేజీలో ఇంటర్వ్యూలు జరుగుతాయా? లెటర్లు ఇచ్చారు అమ్మాయిలు?
ఇచ్చారు.
ఏం పేరు అమ్మాయి పేరు?
అమ్మాయిలు కాదు, మేడం వాళ్ళు డైట్.
మేడం వాళ్ళ ఏంది స్వామి యాక్సెప్ట్ నువ్వు చేసినావా వాళ్ళు చేసినావా?
ఎవరు చేయలేదు, ఎవరు చేయలేదు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
బాగానే రాశాం.
బాగానే రాసినావా? ఏ ఎగ్జామ్ నీకు?
ఇంగ్లీషు.
అంటే అందరూ ఒకటే ఇంగ్లీష్ మార్చుకోవచ్చు కదా సబ్జెక్టు.
నేనే మారుదాం అనుకున్నా రేపు వచ్చే సంవత్సరం. నేనే మారుదాం అనుకున్నా రేపు వచ్చే సంవత్సరం.
వేసేసాడు.
ఫెయిలా? ఈ పిల్లడు ఒరిజినల్ గా రివ్యూ చెప్పినాడు. ఫెయిలేనా?
ఫెయిలే.
ఎన్ని మార్కులు రాసావు?
20 మార్కులు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
శబాస్, క్లాప్స్ బా.
క్లాప్స్ బా.
ఓకే, thank you తమ్ముడు. ప్లేసా? ఏ ఎగ్జామ్ ఈరోజు?
English.
First year second year?
First year.
Inter first year అంట. ఎట్లా రాసావు తమ్ముడు ఎగ్జామ్?
ఏం రాయలే.
ఏం రాయకుండా ఎందుకు వాళ్ళ రాయడానికి మళ్ళా?
ఊరికడ టైం పాస్ పోతున్నాడు.
ఎంతమంది అమ్మాయిలు వచ్చారు క్లాస్ లో?
ఒక 6 మంది.
ఏం పేర్లు? కనుక్కోవాలి కదా పోయినప్పుడు. ఇప్పుడు ఎగ్జామ్ సరిగ్గా రాయిపోయినప్పుడు అదన్నా కనుక్కోవాలి కదా. రేపు పోయి కనుక్కో, అమ్మాయి ఈ అబ్బాయి రూమ్ లో ఎవరెవరు ఉన్నారో అబ్బాయి కొంచెం ఇన్ఫర్మేషన్ ఇయ్యరు. చదువు లేదు మిమ్మల్ని బాగా చూసుకున్నా టైం పాస్ అయినా బాగా చూసుకున్నా. అమ్మాయి ఏమన్నా ఒక అమ్మాయి నచ్చిందన్న 6 మంది వచ్చారు కదా, వాళ్ళు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటాం?
ఇద్దరు ముగ్గురు.
ఇద్దరు ముగ్గురులో ఎవరైనా కానీ అబ్బాయి నల్లగానే కానీ మనసు మంచిది ఎవరైనా కానీ. ఏం పేరు అమ్మాయి పేరు?
చెల్లు.
అమ్మాయి పేరు కూడా రేపు వచ్చి మాట్లాడారు మా వాళ్ళతో, కొంచెం బాగా చూసుకుంటాడు. ఏమన్నా ఇంకా ఏమన్నా చేస్తావా? రేపు నీకోసం కాపీలు కూడా తీసుకుని వచ్చాడంట అమ్మాయి. తెచ్చావా తేవలేవా? యా గ్రూప్ అమ్మాయిలు?
సీసీ.
సీసీ అంటే అమ్మాయిలు. ఈ అబ్బాయిలు 6 మంది నచ్చారంట. జాగ్రత్తగా అమ్మాయిలు నచ్చారంట 6 మంది. రేపు మీరు యాక్సెప్ట్ చేస్తే మీకోసం ప్రతిరోజు ఒక డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని స్లిప్పులు తీసుకొని వచ్చారంట కాపీకి. ఇంకా మీ అదృష్ట అమ్మాయిలు ఇంకా ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు మా మామని వాడుకోండి. దాని తర్వాత మీకు ఇష్టం అంటే ఇంకా ఏమన్నా చేసుకోండి. అమ్మాయి పేరు ఏమన్నా I love you అని ఇప్పుడే ప్రపంచ అడ్వాన్స్ చెప్పు, ఏం కాదులే, వీడియో చూస్తుందిలే అమ్మాయి.
వద్దులే.
చేస్తావా చేయరా?
చేసలే.
ఏ సెంటరు?
ప్రజ్ఞ.
బాగా రాసావు ఎగ్జామ్? అమ్మాయిలు బాగానే ఉన్నారా రూమ్ లో ఏమన్నా?
లైట్గా ఏం లేవు.
లైట్ బాగా రాసావు ఎగ్జామ్? ఎన్ని వచ్చాయి మార్కులు?
70 80.
ఎన్ని మార్కులు రాసినావు?
90 రాసినాం.
అబ్బాయి కొంచెం డీసెంట్ గా కనబడుతున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు. అమ్మాయిలకు పిచ్చి కొంచెం ఎక్కువ ఉందంట, వీళ్ళు వెనక నుంచి సైగ చేసి చెప్తున్నారు.
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది? ఎక్కువైంది కదా అమ్మాయిల పిచ్చి?
అంతేం లేదు, లైట్గానే.
ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు అమ్మాయిలు లవర్లు?
లవర్లా ఎవరు
కానీ ఉండాలంట. వాళ్ళు వెనక నుంచి ముగ్గురు అంటున్నాడు, ఆ పిల్లలు నలుగురు అని అంటున్నాడు. నీ పేరు ఏం పేరు?
లోకేష్ బ్రో.
లోకేషా? ఏ సెంటరు?
ప్రజ్ఞనే.
బాగా రాసావా?
చింపేసిన.
హాల్ టికెట్ చింపేయకూడదు అంటే హాల్ టికెట్ చింపకూడదు.
చింపితే ఎగ్జామ్ లో ఇంటర్వ్యూ కాలేదు బ్రో.
అంటే మనోళ్ళే కదా. బాగా అమ్మాయిలు ఏమైనా వచ్చారా?
అంటే పాస్.
పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా? పాసే. చింపినా అన్నావు, ఏమైంది? పాస్ అవుతావు
అంటే డైలాగ్ అది.
ఎలాగా? సరే, మీ పేరు ఏం పెడతాము?
అశోక్.
ఎగ్జామ్ రాసా? హాల్ టికెట్ బ్యాగ్ పెట్టుకున్నావా? చూపి ఒకసారి చూద్దాం. ఓ అబ్బా, ముగ్గురు వీళ్ళ దీంట్లో ప్యాడ్లు, వీళ్ళేమో ఇద్దరు ఉన్నారు. ఇంకోటి అడిగాను సోకులు సుబ్బయ్య. చూడండి, బైక్లో ఏమో నలుగురు పెట్టినారు ప్యాడ్లు, ఐదేమో ఉన్నాయి. ఓ అబ్బా, సుమారు నాలుగు ఉన్నాయి. ఎవరెవరు కానీ మా ప్యాడ్లు దాంట్లో పెట్టారు రాండి. చూడండి, ఎగ్జామ్ రాశారు సోకులు సుబ్బయ్యలు. అట్టలు పట్టుకొని తిరగనీకి బరువు అయ్యి బ్యాగులు పెట్టి తిరుగుతారు. ఏరి నాళ్ళు ఇంకో బైక్ వేసుకొని అమ్మాయిల లైన్ వేసుకొని పోయారు. ఇట్లా సమాజం ఇట్లా మారుతుంది. చదవాలని ఎవరికి లేదు, మీకు కూడా లేదు కదా?
అంతగా
లేదు లేదు. మీ వాళ్ళు చూసి ఈ పిల్లని పనికి పంపించండి రేపటి సిమెంట్ పనికి. ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాం ఎగ్జామ్ ఎట్లా రాశారని. ఊరికేట వాళ్ళు ఏం ఎగ్జామ్ రాసేది ఏమి ఉండదు, ఊరికి ఎట్లా టైం పాస్ అడుగుదాం రాని. నమస్తే అన్న. నమస్తే నమస్తే అన్న. ఏం పేరు అన్న? ఏం పేరు?
నా పేరు చంద్రు.
అట్లా యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చినాము.
ఎవరు నా పేరు మా పేరు ఫామ్ సైడ్ లేదు.
ఫామ్ గేమ్ కాదు ఇది, మామూలు ఇన్ఫర్మేషన్ మామూలు అడగడానికి.
ఒక ఇన్ఫర్మేషన్ లో ఒక ఇంపార్టెన్స్ నేను చెప్తున్నాను. మీరు పొట్టగాళ్ళు, నాకు ఇటువంటివన్నీ అట్లా నాకు టాకింగ్ అట్లా లేవు.
లేవు.
అదే.
మామూలుగా పరీక్ష ఎట్లా రాశారు ఇప్పుడు?
నేను ముసలినే పరిచయం చేస్తాను.
ఇప్పుడు ఇంటర్ పరీక్ష కదా, హాల్ టికెట్ ఏది మీది?
ఒరే ఒరే, ముసలి ఆర్థిక పరిచయం రాస్తానా? చిక్కుపోయినా నాకు కాదు, ఆర్థికత అంటే పొట్టగాలను చేసుకుని వాళ్ళ ఇంటర్ చేసుకో.
ఇప్పుడు ఇంటర్ పరీక్ష పెద్ద.
ఇంటర్ పరిచయం. ఒరే, నేను ఏం చెప్తాను నీకు, ఒక కాలేజీ పుట్టగాళ్ళకు వాళ్ళకు ఇంటర్ పరిచయం చేసినావు. నీ ఫీల్డ్ ఏమి, నీ ఎక్స్ప్రెషన్ నువ్వు అట చెప్పు. నా ఫీల్డ్ నన్ను అడిగితే ఎగ్జామ్
ఇప్పుడు నిన్ను అడుగుతా, నిన్ను ఎగ్జామ్ బాగా రాసా బాగా రాయలేదా?
నేనెట్లా ఎగ్జామ్ రాస్తాను నీ తిక్క?
ఎందుకు?
దో నువ్వు నీకు దయ్యం పట్టింది, నువ్వు
దయ్యం కాదు పెద్దనా, ఎగ్జామ్ ఇంటర్ రాయలేదా?
నేను పరీక్ష రాస్తారా? లోపల ఎక్కుతాను.
ఎందుకు?
తిక్క ఏ తిక్కదాన్ని తెచ్చే ఏం తమాష కాదు. నేనేం చేయను? ఒరే, నేను పరీక్ష రాస్తారా? నువ్వు నా మన మాదిరి, నా మన మాదిరి యాక్ట్ చేసి నీకు ఇంతసేపు ఒక బిల్లు ఇచ్చాను నేను.
ఏం లేదు పెద్ద.
పరీక్ష రాస్తాడు, ఏ పరీక్ష రాసినాను?
సర్లే పెద్ద, ఇది ఊరికే time pass comedy channel.
Time pass comedy కాదు. నాకు జీవిత సంవత్సరంలో నాకు 60-70 ఏళ్ళు ఉండండి. నేను ఎస్సీ లంజాలో 10th class చదివినండి. నేను కూడా సిఆర్పి పోలీసునే.
అవునా?
అన్ని ఎక్స్పెక్ట్స్ లో.
అట్లా మనది యూట్యూబ్ ఛానల్.
అవు ఈని కేటలు.
అట్లా మనది యూట్యూబ్ ఛానల్.
అవు ఈని కేటలు. నేను పరీక్ష ఏంటి రాసేది? ముసలి పరీక్ష రాస్తారా?
యూనిక్ ఆటలు కాదు స్వామి, యూట్యూబ్ ఛానల్ మామూలు కామెడీ వచ్చలే, కామెడీ కామెడీ.
నువ్వు కామెడీ అవి no objections.
Okay, right, thank you.
okay పా. Thank you. Okay, నాకు తెలియదు కామెడీ.
అరే ఏం లేదు.
అవు no objection.
Okay right.
పా.